అప్పగింపబడే రాత్రి. అంటే యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తు ప్రభువుని ముప్పై వెండి నాణాలకు అమ్మేసే సమయం ఇది, అప్పగించే సమయం. లేఖనములు నెరవేర్చబడినట్లుగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రభువు ఆ సమయంలో భోజనం చేయుచున్నప్పుడు ఆయన భోజన పంక్తి నుండి లేచి ఆయన పై వస్త్రము తీసి ఒక తువాలు తీసుకొని నడుమును కట్టుకొని ఆయన ఈ కార్యము ప్రారంభించాడు. ఏ కార్యం అంటే ఒక గిన్నె తీసుకున్నాడు, నీళ్లు తీసుకున్నాడు, ఆయన శిష్యుల పాదములు కడగడం ప్రారంభించాడు. ఈ కార్యము చాలా గంభీరమైనది, చాలా భీకరమైనది, చాలా విచిత్రమైనది, మానవ సమాజానికి మనుషుల హృదయానికి అగోచరమైనది. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, నా యొక్క ఆలోచనలు మీ ఆలోచనల వంటివి కావు. ప్రభు చెప్తున్నాడండి, నేను బోధకుడను ప్రభువును, కాబట్టి మీరు పిలుస్తున్నారు అట్లగా అది న్యాయమే, నేను మీకు బోధకుడను ప్రభువును. అయితే కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములను ఒకరు కడుగవలసినదే అంటున్నాడు దేవుడు. మీరును ఒకరి పాదములను ఒకరు కడుగవలసినదే, అప్పుడే నాతో మీకు పాలు, మీతో నాకు సంబంధం. అది దేవుడు మనకు చెప్పిన కార్యము. కడిగి ముగించిన తర్వాత యేసు ప్రభు కూర్చుండి అప్పుడు అడుగుతున్నాడు, నేను మీకు చేసినది మీరు తెలుసుకున్నారా? ప్రభువు ఎందుకు పాదాలు కడిగాడంటే, మనం ఈ లోకములో ఎక్కువ తక్కువ, గొప్ప చిన్న వైషమ్యాలు లేకుండా అందరూ సమానం అని చెప్పడానికి ప్రభు ఈ పని చేశాడు. వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు అని ప్రభు అంటున్నాడు. నేను మీతో చెప్పు మాటల ప్రకారం మీరు చేయండి అని ప్రభు అంటున్నాడు. నేను మీతో చెప్పు మాటల ప్రకారం మీరు చేయకుండా ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు? కాబట్టి మనం దేవుని మాట మనం చేయటానికే వినాలి, ఆయన మనకు చేయటానికే చెప్తాడు, వినేసి పోవడానికి కాదు. దేవుని మాటను మనం లక్ష్య పెట్టాలండి. మీలో గొప్పవాడు చిన్నవాని వలెను, అధిపతి పరిచారకుని వలెను ఉండవలెను. చూడండి, మీలో గొప్పవారైతే చిన్నవారుగా ఉండాలి, అధికారులైతే పరిచారకులుగా ఉండాలి. అది ఉల్టా చేసేసింది సాతాను సంఘంలో. తక్కువ వారు, చిన్న కులస్తులు, తక్కువ జీతం, తక్కువ సంపాదన ఉన్న పేదవారు మందిరంలో పరిచర్య చేస్తారు, పనులు చేస్తారు. ఎక్కువ జీతం, ఎక్కువ సంపాదన, ఎక్కువ కులం ఉన్న వారు మందిరంలో పెద్దతనం చేస్తారు. గొప్పవాడెవడు? భోజన పంక్తిని కూర్చుండువాడు వాడా? పరిచర్య చేయువాడా? పంక్తిని కూర్చుండువాడే కదా. అయినను నేను మీ మధ్య పరిచర్య చేయ చేయువాని వలె ఉన్నాను. చూడండి, నేను గొప్పవాడిని, ప్రభువుని, బోధకుడను, అయినా కానీ మీ మధ్య నేను పరిచర్య చేస్తా ఉన్నాను. ఎందుకు చేస్తున్నాడంటే మాదిరిగా యేసు ప్రభు ఇక్కడ చెప్తున్నాడు చూడండి, నేను మీకు చేసిన ప్రకారం మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగో చేసి తిని. యేసు ప్రభు అంటున్నాడు, నేను మీకు పరిచర్య చేయటానికి వచ్చాను, మీకు మాదిరిగా చేసి చూపిస్తున్నాను. ప్రభు చెప్పడం మాత్రమే కాదు, ఆయన చేసి చూపించాడు. ఆయన శిష్యులుగా మనము కూడా ఆయన బిడ్డలముగా చేసేవారంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడండి. వీటిని మీరు చేసిన ఎడల మీరు ధన్యులగుదురు అని ప్రభు అంటున్నాడు. మనం ధన్యులుగా ఉండాలి. సంఘ సహవాసములో మనమందరము ప్రభు బిడ్డలముగా, మనమైన శరీరముగా, మనకు శిరస్సు ఆయనగా ఉన్నాడు. అదే క్రీస్తు శరీరం. చెప్పు పేరుకి మాత్రమే మనం క్రీస్తు శరీరం, ఎవరి ఆలోచన వారిది, ఎవరి పెత్తనం వారిది, ఎవరి ఇష్టం వాళ్ళది అంటే అది క్రీస్తు శరీరం కాదు. మన ఇష్టాలన్నీ ఆయన అయి ఉండాలి, ఆయన వాక్యం, ఆయన తల నడిపించువాడై ఉండాలి. చూడండి మన యొక్క పద్ధతి, ఒక్కడే మీకు బోధకుడు, మీరందరూ సహోదరులుగా ఉండాలి అని ప్రభు అంటున్నాడు. మీరైతే బోధకులని పిలువబడవద్దు, ఒక్కడే మీ బోధకుడు, మీరందరూ సహోదరులు. బోధకుడు టీచర్, నన్ను నాకు బోధించేవాడు దేవుడు ఒక్కడే. అప్పుడు మనం ఆత్మీయంగా సురక్షితంగా ఉంటాం. మనకు బోధించేవారు పాస్టర్లు, అయ్యగారులు అనుకున్నామంటే మనం దెబ్బతింటాం. మన దారి వంకర దారికి వెళ్ళిపోతుంది, అది నరకానికి చేరుతుంది. మనకు బోధించేవాడు పరిశుద్ధాత్ముడు, ఆ దేవుడు ఆయన వాక్యమై ఉండాలి. మరియు భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు, ఒక్కడే మీ తండ్రి, ఆయన పరలోకమందున్నాడు. భూమి మీద ఎవరికి తండ్రి అని పేరు పెట్టకండి. అయ్యగారంటే తండ్రే కదా, ఆత్మీయ తండ్రి ఆత్మీయ తల్లి ఎవరు ఉండరు భూమి మీద, ఉండొద్దు అంటున్నాడు యేసయ్య. యేసు ప్రభే మనకు తల్లి తండ్రి. ఆయన మనలను ఆయన రక్తముతో కొన్నాడు, కన్నాడు. ఆయన వాక్యం ద్వారా మనం పుట్టాం, మనం ఆయన పిల్లలము. మన తండ్రి ఆయన పరలోకమందున్న తండ్రి, ఆ ప్రభువు. మరియు మీరు గురువులని పిలువబడవద్దు, క్రీస్తు ఒక్కడే మీ గురువు. మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకున్నవాడు పెం హెచ్చింపబడును. చూడండి, హెచ్చింపబడునంటే ఈ లోకంలో ఆస్తులు పెరగటము, ఉన్నతమైన పొజిషన్స్ రావటము కాదండి. హెచ్చించబడడం అంటే ప్రభు సహవాసమందు ఆయన పోలికలోనికి మార్చబడటం. మన హృదయము, మన యొక్క ప్రవర్తన, మన చిత్తవృత్తి దైవ స్వభావంలోనికి మార్చబడటం, అది హెచ్చించబడటం. ప్రభు మనలను ఆయన రాజ్యంలో చేర్చుకోవటం, అది హెచ్చించబడటం. ఏమని చెప్తున్నారు? నేను ఎంత కష్టపడ్డాను, నేను సేవకు వచ్చినప్పుడు చాలా కష్టపడ్డాను, చాలా శ్రమలు పొందాను, కాబట్టి దేవుడు నన్ను ఇంతగా హెచ్చించాడు. ఇప్పుడు ఏం హెచ్చించాడంటే ఇప్పుడు అప్పుడు నేను సైకిల్ మీద తిరిగాను, ఇప్పుడు గొప్ప గొప్ప విలువైన కారులో తిరుగుతున్నాను. అప్పుడు నేను కష్టపడి చిన్న ఇంట్లో ఉన్నాను, ఇప్పుడు దేవుడు నాకు పెద్ద ఇల్లు ఇచ్చాడు. ఇది హెచ్చించాడంట దేవుడు. ఇది హెచ్చించండి కాదండి, ఇది హెచ్చు. ఈ హెచ్చు ఎక్కడైనా దేవుని వాక్యంలో ఉందా? దేవుని భక్తులు, అపోస్తలులు, యేసు ప్రభు కూడా గొప్ప గొప్ప భవనాలు కోరుకోకుండా పూరి గుడిసెలో జీవించాడు. వారు హెచ్చించబడిన వారు కారా? అపోస్తలులు తమ కలిగినవన్నీ విడిచిపెట్టి అక్కడ ఇక్కడ డేరాలలో జీవిస్తూ చిన్న చిన్న పూరి గుడిసెలో తలదాల్చుకుంటూ వారు సంచరిస్తూ దేవుని పరిచర్య చేశారు. వారు హెచ్చించబడలేదా? యేసు ప్రభు అంటున్నాడు, మీరు పన్నెండు గోత్రములకు, ఇశ్రాయేలు గోత్రములకు నా సింహాసనం యొద్ద మీరు కూడా పన్నెండు సింహాసనం మీద కూర్చుండి వారికి తీర్పు తీర్చుదురు. అది హెచ్చు, దేవుడు కోరుకునే హెచ్చు, దేవుడు మన ముందు పెట్టే హెచ్చు. ఎప్పుడు మర్చిపోకండి, దేవుడు మనలను ఆయన చేతులతో లేపి మనలను ఆయన కౌగిలించుకుంటాడు. మనకు ఆస్తులు పెరగవు, డబ్బులు పెరగవు, ఉన్నత స్థితిగతులు మనకు రావు. కానీ మన హృదయంలో రక్షణ ఆనందం నిండి ఉంటది, మనకు సంతృప్తి ఉంటది, దేవునితో సమాధాన స్థితి ఉంటది. ప్రభు వాక్యంకు అప్పగించుకొని ఆయన రాజ్యం కొరకు కనిపెడుతూ మనం నీతిగా నిష్ఠగా ఆయన వాక్యానికి అప్పగించుకొని జీవించగలుగుతాం. ఇది దేవుడు మనకు పెట్టిన సిద్ధపాటు హెచ్చు అండి. ఇదే దేవుడు మనకు చెప్పాడు తన వాక్యంలో. కాబట్టి ప్రభు అంటున్నాడు ఇక్కడ, మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను. చూడండి, మనమందరము సహోదరులము. ప్రభు అంటున్నాడు, మీరందరూ సహోదరులు, మీరందరూ క్రీస్తునందు సహోదరులు, మనమందరము సహోదరులమే. గొప్ప చిన్న పెద్ద అవన్నీ ఉండకూడదు. కులాలు, గొప్పతనాలు, పెద్దరికాలు, కొంచెం డబ్బు సంపాదిస్తే వారికి ప్రత్యేక హోదాలు, ఇవన్నీ నేడు సంఘాల్లో జరుగుతూ ఉన్నాయి. అలాంటివి అది దేవుని సంఘం కాదు, అది దొంగల గుహ. కాబట్టి అలాంటి చెడ్డ సంస్కృతి నుండి మనం బయటపడాలండి. ప్రభుకు అప్పగించుకోవాలి. ఆయన వాక్యములో తేరి చూచి మనం సిద్ధపడి ఆయనకు అప్పగించుకొని ఆ నియమంలోనికి మనం పిలువబడాలి. అందుకే దేవుడు మనకి ఇచ్చాడు. దేవునికే నమస్కారం చేయాలండి, ఇంకెవరికి చేయకూడదు. చూడండి, యోహాను దేవుని ప్రియమైన శిష్యుడు పరలోక రాజ్యం కొనిపోబడ్డాడు. అక్కడ పరలోక రాజ్యంలో ఆ దూత యోహాను యొద్దకు వచ్చి నిలబడగానే యోహాను ఆ దూతకు నమస్కారం చేస్తున్నాడు, పాదాభివందనాలు చేస్తున్నాడు. ఇరవై రెండు ఎనిమిదవ వచనంలో, యోహాను అను నేను ఈ సంగతులను వినిన వాడను, చూచిన వాడను. నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదముల ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా.
ఆ దూత ఎదుట సాగిలపడ్డాడు యోహాను నమస్కారం చేయటానికి. అప్పుడు అతడు, వద్దు సుమీ, నేను నీతోనూ ప్రవక్తలైన నీ సహోదరులతోనూ ఈ గ్రంథమందున్న వాక్యములను గైకొను వారితోనూ సహదాసుడను, దేవునికే నమస్కారము చేయమని చెప్పెను. చూడండి, ఆ దూత కూడా భయపడి, వద్దు సుమీ, అలాగా నాకు మొక్కకు, నాకు నమస్కారం చేయకు, నేను నీతో సమానుడను, నీ తోటి దాసులతో సమానుడను, దేవుని వాక్యమును గైకొను వారితో సమానుడను నేను, నాకు చేయకు, దేవునికే నమస్కారం చెయ్యు అని దూత తెలియచేశాడు. ఆ మాట లూసిఫర్ తెలియచేయలేదు, సాతానుడు. అందుకే వాడిని దేవుడు గెంటి వేశాడు కిందకి. తన్ను తాను హెచ్చించుకోవడానికి ప్రయత్నించాడు లూసిఫర్. వానితో అనేక దూతలు ఏకీభవించి వారందరూ దురాత్మలు, దెయ్యముల సమూహముగా మార్చబడి వారు భద్రముగా ఉన్నారు. వారు పాతాళములో నరకములో వేయబడ్డానికి. కాబట్టి దేవునికి మనము మొక్కాలి, మనుషులకు మొక్కకూడదండి. దేవుడు మనలను పంపాడు ఈ లోకంలో సాక్షులుగా ఉండడానికి, ఆయన మాటను ప్రకటించడానికి. అయితే ప్రభు అంటున్నాడు, పంపిన వానికంటే పంపబడిన వాడు గొప్పవాడు కాడు. అపోస్తలులు దేవుని చేత పంపబడ్డారు, వారు దేవునితో సమానులు కాదు. దేవుని దాసులు మనమందరము దూతలతో సహవా దాసులము. దేవుడు ఉన్నతమైన స్థితిలో సింహాసనం ఆసీనుడై ఉన్నాడు. అది మాదిరిగా యేసయ్య చే చేసి చూయించాడు మనకి. కాబట్టి లోకంలో ఎవరు దాసులు, ఎవరు యజమానులు లేరు క్రైస్తవ సహవాసములో. అందరూ దేవునికి దాసులమే. నేను, మీరు, అందరూ, అయ్యగారులు, అమ్మగారులు అందరూ దేవునికి దాసులమే. ఎవరు మీకు యజమానులు లేరు, ఎవరు మీకు తండ్రులు లేరు, తల్లులు లేరు. మనకందరికీ దేవుడు మాత్రమే. ఆయన పరమందున తండ్రి. ఆయన మనల్ని కన్నాడు, ఆయనకు మనం అప్పగించుకోవాలి. ఇది విశ్వాసములో యేసయ్య మనకు చెప్పిన మాదిరి. క్రైస్తవ సమాజంలో ఉన్న మాదిరి లోక పారంపర్య ఆచారములు అవి వ్యర్థమైన పితృపారంపర్యములు, అవి దుష్టత్వము, ఘోరమైన దుష్టత్వము. అలాగా మనం ఉండకూడదండి. యేసయ్య వారందరి పాదాలు కడిగాడు, శిష్యుల పాదాలు. అసలు న్యాచురల్గా ఈ లోకంలో పద్ధతి ఏంటంటే శిష్యులందరూ గురువు పాదాలు కడుగుతారు. గురువు పాదాలు కడిగి నెత్తి మీద వేసుకుంటారండి లోకంలో. కానీ ప్రభువు చేసిన పని మానవ మనస్సుకి హృదయానికి విరుద్ధమైనది. కానీ అది సత్యం, దేవుని యొక్క మార్గం. అది మనం చేస్తే ధన్యులమవుతాం, పరలోక వాసుల వల్లే ఆయన చేత ముద్ర వేయబడతాం. లేకపోతే ఇట్లా ఇట్లా కొట్టుకుంటా ఉంటాం. ఇక్కడ ఇటు దేవునిలో ఉండం, లోకంలో ఉండం. చివరికి దేవుడు ఉమ్మి వేస్తాడు, నులివెచ్చన స్థితి. లోకంలో ఉన్న వారి వల్లే చివరికి మన గతి కూడా అయిపోతుంది. ఇంతకాలం ప్రభులోకి వచ్చి ఇంత ఇన్ని సంవత్సరాలు ప్రభులో జీవించి వ్యర్థమైపోతుంది.
అలాంటి స్థితి మనం ఉండొద్దని ప్రభు వేడుకుంటున్నాడండి. చివరి క్రైస్తవ సంఘ దశ ప్రపంచవ్యాప్తముగా కాలఘట్టాన్ని బట్టి చూస్తే లవోదీకీలో ఉన్న స్థితే. ఇటు వెచ్చగా లేరు, ఇటు చల్లగా లేరు, నులివెచ్చనగా. లౌక్యం కావాలి, వాక్యం కావాలి, లోకం కావాలి, పరలోకం కావాలి, మనుషులు కావాలి, దేవుడు కావాలి. ఎక్కడ కుదురుతుందండి ఇది? ఎక్కడ పాసిబుల్ అవుతుంది ఇది? జరుగుతుంది అనుకుంటున్నారు. ఆ భ్రమలో, ఆ మాయలో, ఆ ఉచ్చులో పడి వెళ్ళిపోతా ఉన్నారు. అదే బోధలు, అదే ప్రకటనలు, అదే వాక్యాలు, అదే క్రైస్తవ సహవాసం. ఎంత వ్యతిరేకమైనది దేవుని మాటకి. అలాగా మనం కూడా నశించిపోకూడదండి. దేవుడు మనకు చెప్పిన మాట మనము జీవించాలి. ఆయన బిడ్డలుగా మనం ప్రత్యేకంగా ఆయన వైపు చూచి అప్పగించుకోవాలి. ఒకరి పాదంలో ఒకరు కడుక్కోవాలన్నాడు దేవుడు. ఈ లోకంలోనేమో ఒకరి పాదంలో కొందరు కడుగుతారు, కొందరి పాదంలో ఒకరు కడుగుతారు, అంతే. ఒకరు కడిగిన తర్వాత మళ్ళీ ఇంకొకరు వచ్చి కడుగుతారు, లేకపోతే ఒకరు కడిగిన తర్వాత మళ్ళీ ఇంకొకరు కడుగుతారు. అట్లా ఉండకూడదు. యేసయ్య చెప్పిన పద్ధతి ఏంటంటే, మీరును ఒకరి పాదములు ఒకరు కడుగుకొనండి. మనము ఒకరి పాదములు కడిగినప్పుడు వాళ్ళే మళ్ళీ మన పాదాలు కడగాలి. పాదాలు ఎట్లా కడగాలి? పాదాలు చేతిలోకి తీసుకోవాలి. కాలుని, ఇది కాలు అనుకోండి, కింద చేయి పెట్టాలి, కాలు కింద. అబ్బా మురికి కాలు కింద, చీ గలీజ్, చెప్పులే ముట్టుకోము, కాళ్ళు ముట్టుకుంటామా, చీ చీ అంటే మనకు దేవునితో పాలు లేదు. కాళ్ళు వద్దు, పాదాలు కింద పాదాలు కడగండి అంతే. పైన కాళ్ళు రుద్దకండి, ఓ అవద్దు. కింద పాదాలు ఇట్లా కడగండి చాలు. పాదాలు రుద్ది కడగండి. తర్వాత టవల్ తీసుకొని తుడవండి, అప్పుడు కింద పెట్టండి ఇంకో పాదం, టవల్ తుడిచండి. ఏదో మొక్కుబడిగా చేస్తే దేవుడు మీకు కూడా మొక్కుబడిగా మీ పట్ల చూస్తాడు దేవుడు. ఎందుకు మీరు నష్టపోవడం? ఎందుకు మీరు దేవునికి దూరంగా ఉండటం? దేవునికి ప్రియులుగా ఉందాం మనం, ధన్యులు అవుదాం. ఏకత్వములకు సాదృశ్యం, మేమంతా ఒకటే అనటానికి రుజువు ఆ పని. ఈ పని యేసయ్య మాత్రమే చెప్పాడు. ప్రపంచంలో ఏ గురువు ఏ మతం ఎక్కడా చెప్పలేదు. మనమంతా దేవుని పిల్లలమై ఉండాలని మనం ఆశించి ఆ పని చేయాలి. గురువుల పాదాలు కడుగుతూ ఉంటారు. ఆ సంస్కృతి, విగ్రహారాధనలో ఉన్న సంస్కృతి నేడు క్రైస్తవ సమాజంలో కూడా వచ్చేసింది. అయ్యగారుల పాదాలు కడిగి నీళ్లు కడుగుతారు, అయ్యగారుల పాదాలు. మళ్ళీ అయ్యగారు ఆయన పాదాలు కడగరు. అది విష సంస్కృతి, ఈ లోకంలో ఉన్న విగ్రహారాధనకు చెందిన సంస్కృతి అది. దేవుని మాట ప్రకారముగా మనం ఒకరి పాదములు ఒకరము కడుక్కోవాలి.
కొందరి పాదాలు కొందరు కడగటం కాదు, అవి చాలా చెడ్డ పని అని, చెడ్డ పని. ఆ చెడ్డ పని నేడు సంఘాల్లో చేస్తున్నారు. అలా చేయకూడదు. దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన యెడల మీరు ధన్యులగుదురు. మిమ్మల్ని అందరినీ గూర్చి నేను చెప్పుటలేదు. ప్రభువు ఇస్కరియోతును అక్కడ చూపించాడు. ఇస్కరియోతు యూదా ప్రభువుని అప్పగించడానికి కూడా సిద్ధపడ్డాడు. ఆయన ఘోరమైన దుష్టత్వానికి, సాతానికి అమ్ముకున్నాడు తను తాను. అయినా కానీ ఇస్కరియోతు యూదా యొక్క పాదాలను ప్రభు కడిగాడు. అది మాదిరి, దేవుడు మనకు చూపించే మాదిరి. మనం ఒకరి పాదాలు ఒకరు కడుక్కోవాలి, వారెంత దుష్టులైనా ఎంత దుర్మార్గులైనా. సంఘములో ఉన్నాం కాబట్టి సంఘ సహవాసములో అది మాదిరిగా మనం చేయాలి, అంతే, మాదిరిగా చేయాలి. యేసుక్రీస్తు ప్రభు మనకు మాదిరి. ఆయన ఇస్కరియోతు యూదా పాదాలు కూడా కడిగాడు. ఇస్కరియోతు యూదాకి ఆయన సమయం ఇచ్చాడు. చివరి వరకు మారుమనసు పొందటానికి అవకాశం ఇచ్చాడు. ఆయన పొందలేదు. ప్రభువు దేవుడు అందరికీ అవకాశం ఇస్తాడు, కానీ మన హృదయ కాఠిన్యాన్ని బట్టి మనం మారు మనసు పొందలేము. అది ఘోరమైన స్థితి. పాదాలు కడగడము, కాళ్ళు కడగడం అనేది తక్కువ వాళ్ళు గొప్ప చేసే పని ఈ లోకంలో. కానీ దేవుని దృష్టిలో, దేవుని ఎదుట ఆయన పిల్లలుగా మనం ఉండాలంటే అందరూ ఒకరి పాదములు ఒకరు కడుక్కోవాలి అని ప్రభు అంటున్నాడు. నేను మీకు గురువును, నేను మీకు బోధకుడను, నేను మీకు ప్రభువును, అయినా కానీ మీ పాదములు కడుగుతున్నాను. ఉల్టా, గురువు బోధకులు ప్రభువు పాదాలు మనుషులు కడుగుతారు, శిష్యులు కడుగుతారు. కానీ ప్రభు అంటున్నాడు, నేను మీకు ఎందుకు చేశాను ఇది అంటే మీరును ఒకరి పాదములు ఒకరు కడగవలసిందే, కాబట్టి నేను మీకు చేశాను మాదిరిగా. అది మనం చేస్తే సంఘ సహవాసములో ఆయన పిల్లలంగా మనం జీవిస్తాం. దేవుని చేత ముద్ర వేయబడి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచబడతాం ఇక్కడ. అది ఆశీర్వాదము, అది ధన్యత దేవుడు మనకు చూపించాడు. అదే ప్రభు అంటున్నాడు, మీరు ఇది చేసినట్లయితే మీరు ధన్యులగుదురు. ఆ ధన్యతనే, పరలోకపు ధన్యతలు దేవుడు మన ముందు పెట్టాడు. ఈ లోకములో ఉన్న ధన్యతలు ఈ లోకాన్ని మట్టుకే ఉంటాయి, మనతో రావు పరలోకానికి. తర్వాత మనం నరకానికి వెళ్తాం. దేవుడు మనకిచ్చే ధన్యతలు మనతోటి వస్తాయి. ఆత్మీయ ధన్యతలు మనం వాటిని తీసుకుని వెళ్తాం పరలోకానికి. ఆ ధన్యత, అది ఆశీర్వాదం. ప్రభు అంటున్నాడు, ఆశీర్వదించబడిన వార్లారా పరలోకములో లోనికి రండి అంటాడు. అప్పుడు అటువంటి ధన్యతను గురించి మనం మనస్కరిద్దామండి.